Hi hello welcome back to my YouTube channel. ఈరోజు నెల్లూరు పెద్దారెడ్డి చేపల పులుసు ఎలా చేద్దామో చూడండి. ఈ దీనికోసం నేను అయితే నీట్గా కట్ చేయించుకొచ్చానండి పీసెస్. ఇది గండి చేప అండి. మామూలుగా నీటిలో చెరువుల్లో దొరుకుతాయి కదండి, ఆ గండి చేప తెప్పించి నీట్గా దాన్ని క్లీన్ చేసేసాను. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా చూపిస్తాను చూడండి. ఫస్ట్ మనం చేపలను అయితే ఫస్ట్ నీట్గా క్లీన్ చేసి పక్కన వాటర్తో రెండు మూడు సార్లు క్లీన్ చేసి పెట్టుకోవాలి. వాళ్ళు బయట కట్ చేసి ఇచ్చినా కానీ మనం నీట్గా కట్ చేసి ముక్కలు లోపల అంతా నీట్గా క్లీన్ చేసుకోవాలి. పొలుసులు గిలుసులు ఏమైనా ఉంటే నీట్గా తీసుకోవచ్చు. చూసి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో, ఎంత నీట్గా చేస్తున్నానో. ఇవన్నీ కూడా ఒకసారి నీట్గా క్లీన్ చేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. మనకి దీనికి కావాల్సిన ఐటమ్స్ వచ్చి టమోటాలు కావాలండి. టమోటాలు ఒక నాలుగు, ఇవి కేజీ చేపలు ఉన్నాయి. దానికోసం నేను ఒక నాలుగు టమోటాలు తీసుకున్నాను. గ్రేవీ ఉండాలి కాబట్టి అందుకోసం ఖచ్చితంగా టమోటాలు నాలుగు కావాలి. దీనిలోకి ఇప్పుడు ఈ చేపల్లోకి ఇప్పుడు నేను ఫస్ట్ ఏం చేస్తున్నాను అంటే పసుపు ఒక పావు స్పూన్ వేసి యాడ్ చేస్తున్నాను. పసుపు, కారం, ఉప్పు ఆ మూడు వేసి ఫస్ట్ నీట్గా దీన్ని మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాను. ఫస్ట్ చూపిస్తున్నాను చూడండి, క్వాంటిటీస్ కూడా ఏ విధంగా వేస్తున్నాను, క్వాంటిటీస్ కూడా చూపిస్తున్నాను చూడండి. పసుపు వచ్చి పావు టీ స్పూన్ వేసాను. నెక్స్ట్ వచ్చి మీకు కారం, కారం వచ్చి ఒక త్రీ టూ టేబుల్ స్పూన్స్ వేస్తున్నాను. ఎందుకంటే చేపల పులుసు అనేది కారం, ఉప్పు, నూనె అనేది కరెక్ట్ క్వాంటిటీలో పడాలి. అందుకని త్రీ స్పూన్స్ కారం వేస్తున్నాను. ఈ కారం వేసేసిన తర్వాత రుచికి సరిపడినట్టు సా ఉప్పు అయితే వేసుకోండి. ఉప్పు వేసుకునేటప్పుడు కొంచెం చూసుకొని వేసుకోండి, ఎందుకంటే మనం టమోటాలు వాటికి అన్నిటికి కావాలి కాబట్టి కొంచెం ఎక్కువ వేసుకోండి. ఎందుకంటే పులుసు పోస్తాం కాబట్టి చింతపండు పులుసు, టమోటాలు అన్నీ వాటికి అన్నిటికి కావాలి కాబట్టి అందుకని కొంచెం వేసుకోండి. ఇన్కేస్ సరిపోతే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. అందుకని ఉప్పు అయితే నేను దీంట్లో వేసి మ్యాగ్నేట్ చేస్తున్నాను. పులుసు వీటికి ఉప్పు, కారం, పసుపు బాగా మ్యాగ్నేట్ అయ్యేటట్టు ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టేస్తున్నాను. ఈ చేపలు ఎక్కువ టైం అవసరం లేదు. ఇలా కలిపి పెట్టడం వల్ల ఏంటంటే చేపలు కలర్ఫుల్గా కనిపిస్తాయి. నెక్స్ట్ వచ్చి ఉప్పు, కారం, పసుపు బాగా పడుతుందండి వీటికి. అందుకోసం చూస్తున్నాగా ఈ విధంగా నేను ఉప్పు, కారం, పసుపు వేసేసి దీన్ని ఇట్లా ఒకసారి అట్లా షేక్ చేసి పెట్టాను. పక్కన చూసినాగా ఎలా పట్టిందో నీట్గా ముక్కలకైతే పులుసు వీటికి బాగా కారం, పసుపు, ఉప్పు పట్టుతాయి. ఇవి అయితే పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు కావాల్సిన ఐటమ్స్ మనకు వచ్చి ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి. ఇవి అయితే పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ వచ్చి మనకు చింతపండు ఇవి కావాల్సి వస్తుంది. ఇవి ఐటమ్స్ చెప్తున్నాను. టమాటాలు ఒక నాలుగు, పెద్ద మీడియం సైజు ఆనియన్ ఒకటి కావాలి. చూసిన చింతపండు వచ్చి ఈ క్వాంటిటీలో తీసుకుంటున్నాను. దీనిలో మామిడికాయ వేస్తానండి, అందుకోసం ఈ క్వాంటిటీ తీసుకున్నాను. ఆ క్వాంటిటీ వచ్చి ఇది నేను మామూలుగా అయితే ఒక రెండు నిమ్మకాయలు ఉన్నంత సైజు, పెద్ద నిమ్మకాయలు వేసిన అంత సైజు ఉందండి. ఇది రెండు నిమ్మకాయలు సైజు అంత ఉంది. అప్రాక్సిమేట్ అయితే వన్ ఫిఫ్టీ గ్రామ్స్ అట్లా ఉంటుంది. ఈ టమాటాలు వేస్తున్నాను. నెక్స్ట్ వచ్చి పెద్ద సైజు ఆనియన్ ఒకటి కట్ చేసి పెడుతున్నాను. ఇవైతే ఇప్పుడు వాటర్ వేసి పక్కన పెట్టేసుకుంటున్నాను.
చింతపండు ఇలా నానబెట్టుకొని పక్కన పెట్టేసుకోవాలండి. దీన్ని అయితే ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే నానాలి చింతపండు. ఖచ్చితంగా ఇదైతే నానబెట్టుకోవాలి. ఇదైతే టమోటాలు చూసారు కదా, ఈ నాలుగు టమోటాలు ఒక పెద్ద సైజు ఆనియన్ కట్ చేసుకోవాలి. ఆనియన్ కూడా చూపిస్తాను మీకు చూడండి ఎంత సైజు కావాలనేది. ఆనియన్ ఇంత పెద్ద సైజుగా అయితే తీసుకున్నాను. కేజీ చేపలు కాబట్టి ఖచ్చితంగా కావాల్సి వస్తుంది. ఇవి అయితే కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. దీనికి ఒక మామిడికాయ కూడా నేను కట్ చేసి పక్కన పెట్టుకుంటున్నాను. మామిడికాయ అయితే ఇప్పుడు ప్రజెంట్ కట్ చేసి చూపించలేను, మీకు కట్ చేసి పక్కన పెట్టుకుని ఇప్పుడైతే దీనిలోకి దీనిలోకి మామూలుగా పొడి కావాల్సి వస్తుంది, చేపల పొడి. అందుకోసం దీన్ని ఫిష్ పౌడర్ ఎట్లా చేయాలో చూపిస్తాను. దీన్ని ఫస్ట్ కళాయి హీట్ చేసుకుని దీనిలోకి ఒక స్పూను మెంతులు వేసుకోవాలి. ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూను ధనియాలండి. ధనియాలు వచ్చి కొంచెం క్వాంటిటీ చూపిస్తాను చూడండి, నేను చేత్తో అప్రాక్సిమేట్గా చూపిస్తాను. ఒక స్పూను ధనియాలు, నెక్స్ట్ వచ్చి ఒక స్పూన్ వచ్చి బియ్యపు గింజలు అండి. ఈ బియ్యపు గింజలు కూడా ఒక స్పూన్ వేసుకోవాలి ఖచ్చితంగా. ఇవి వేసేసుకుంటే ఏంటంటే ఇది మనకి కంప్లీట్గా పౌడర్ వస్తుంది. ఇది ఫిష్ పౌడర్, చాలా స్మెల్ బాగుంటుంది. ఇది ఇది వేయడం వల్ల చేపల స్మెల్ కూడా రాకుండా ఉంటుంది, నీసు వాసన రాకుండా ఉంటుంది, చాలా కమ్మటి వాసన వస్తుందండి. అందుకోసం నేను ఈ మూడు వేసి పౌడర్ చేసి పెట్టుకోవాలి. ఇదైతే నాకు ఫ్రై అవుతున్నాయి చూస్తున్నారా, కొంచెం గోల్డెన్ కలర్లోకి చేంజ్ అయితే ఇవి పక్కన పెట్టేసుకున్నాను. ఇవి రోస్ట్ చేసుకొని పక్కన పెట్టుకొని పౌడర్ చేసి పక్కన పెట్టుకోవాలి. లేదు మా కాడ ఇంట్లో ఫిష్ పౌడర్ ఉందంటే అది మీ ఇష్టం అండి, ఆప్షన్. ఇది ఖచ్చితంగా అయితే ఇది ఈ పౌడర్ అయితే ఖచ్చితంగా వాడుకోవాల్సింది చేపల పులుసులోకి. పెద్దారెడ్డి చేపల పులుసులు అంటే ఇది ఫేమస్, మెయిన్ ఇదేను. ఈ పౌడర్ అయితే ఖచ్చితంగా యూస్ చేసుకోవాలి. పక్కన పెట్టేస్తున్నాను. ఇది నాకైతే ఫ్రై అయిపోయినాయి, కలర్ చేంజ్ అయినాయి కదా, తీసి పక్కన పెట్టేసి నెక్స్ట్ వచ్చి కళాయి పెట్టేసి మా ప్రాసెస్లో కూడా చూపించేస్తాను. ఇంకా నేను టమాటాలు, ఎర్రగడ్డలు, మామిడికాయ కూడా కట్ చేసి పక్కన పెట్టేసుకున్నానండి. ఇదైతే ఇట్లా పౌడర్ చేసి పక్కన పెడతాను చూడండి. నెక్స్ట్ ఇక్కడ బౌల్ పెట్టేసుకొని బౌల్లోకి మనకి హీట్ అయిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా క్వాంటిటీ ఆయిల్ అయితే వేసుకోవాలి. ఎప్పుడు నాకు తెలిసి ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ అయితే ఆయిల్ అయితే దీంట్లో చేపల పులుసులోకి కావాలి. ఎందుకంటే చేపల పులుసు పైన ఒక లేయర్లా ఉంటేనే మనకి అది క్వాలిటీ బాగుంటుందండి. చేపల పులుసు చూసేదానికి కానీ తినేదానికి కానీ చూస్తున్నారా, నేనైతే వన్ ఫిఫ్టీ గ్రామ్స్ దాకా ఆయిల్ వేస్తున్నాను. ఈ ఆయిల్లోకి ఇప్పుడు ఇది హీట్ అయిన తర్వాత మనకి ఆవాలు, పోపు దినుసులు పోపు దినుసులు వేసుకోవాలి, ఆవాలు వేసుకోవాలి. ఒక స్పూను జీలకర్ర కూడా యాడ్ చేసుకుందాము. ఫస్ట్ చూస్తున్నా కదా, నాకైతే ఇది కాగుతుంది, బాగా హీట్ అయ్యింది బౌలు. ఆవాలు అయితే యాడ్ చేస్తున్నాను. ఆవాలు యాడ్ హీట్ అయిన తర్వాత ఇవి చిటపట అనేటప్పటికి మనకి ఆ జీలకర్ర కూడా ఒక పావు స్పూన్ వేస్తున్నాను. జీలకర్ర, రెండు ఎండుమిరపకాయలు గిల్లేస్తున్నానండి. ఈ పోపు దినుసులో ఎండుమిరపకాయలు వేయడం వల్ల ఏంటంటే స్మెల్ బాగుంటుందండి. ఎండుమిరపకాయలు కానీ జీలకర్ర కానీ ఇవి వేయడం వల్ల స్మెల్ బాగా వస్తుంది చేపల పులుసు. నెక్స్ట్ వచ్చి ఈ కరివేపాకు అనేది మన ఆప్షన్ అండి. వేసుకుంటే అంటే కలర్ఫుల్గా ఉంటుంది, అది మీ ఇష్టం, వేసుకోవచ్చు వేసుకోకపోవచ్చు. అయితే నేనైతే వేస్తున్నాను. చూస్తున్నా కదా, రెండు ఎండుమిరపకాయలు గిల్లి కూడా వేస్తున్నాను. ఇది మెయిన్ ఏంటంటే ఇది పోపు అంతా హీట్ అయింది చూస్తున్నా కదా, బాగా చిటపట అయినప్పటికీ మొత్తం వేసేసి ఇప్పుడు కరివేపాకు యాడ్ చేస్తున్నాను. ఇవన్నీ ఫ్రై చేసుకోవాలి లైట్గా. అట్ట కొంచెం ఒక టెన్ ఒక టూ టు త్రీ హీట్ తగలంగానే దాన్ని కలర్ చేంజ్ అవుతాయి చూస్తున్నారు కదా.
మరీ ఎక్కువ మాడిపోయి అంటే చేదు వస్తుంది. అందుకోసం ఏంటంటే లైట్గా జస్ట్ ఒక వన్ మినిట్ అట్టా ఫ్రై చేసుకోవాలి. అట్ట వాటిని చూస్తున్నా కదా, ఈ విధంగా ఫ్రై చేసుకొని వీటిని ఇప్పుడు టమాటా ఎర్రగడ్డలు కట్ చేస్తున్నాం కదండి, వాటిని యాడ్ చేసేసుకోవాలి. నేనైతే టమాటా ఎర్రగడ్డలు కూడా చూస్తున్నా కదా, నాకు చుట్టుపక్కల అవి ఆయిల్ సరిపోతుందో లేదో చూసుకున్నాను. వన్ ఫిఫ్టీ గ్రామ్స్ అంటే ఖచ్చితంగా సరిపోతుంది. అందుకోసమని దీనిలోకి నేను ఇప్పుడు టమాటా ఎర్రగడ్డలు యాడ్ చేస్తున్నాను. ఈ టమాటా ఎర్రగడ్డలు యాడ్ చేసేటప్పుడు దీనిలో ఉప్పు కారం ఏమీ ఇవ్వలేదండి, ఎందుకంటే మనం ఆల్రెడీ చేపలకి యాడ్ చేసేస్తున్నాము, పసుపు ఉప్పు కారం అన్నీ యాడ్ చేస్తున్నాం కాబట్టి దీనిలో ఏమి ఇంకేం అయిపోలేదు. ఈ టమాటాలని ఒక టెన్ మినిట్స్ దాకా మూత పెట్టేసి ఫ్రై చేసుకోవాలండి. ఇవి మనకి కంప్లీట్గా స్మాష్ అయిపోవాలి. స్మాష్ అయిపోతే అది మనకి గ్రేవీ లాగా వస్తుంది. చేపల పులుసులోకి తినేదానికి చాలా చాలా బాగుంటుంది. అందుకని ఒక టెన్ మినిట్స్ అయితే నేను మూత పెట్టేస్తున్నాను. అప్పుడప్పుడు చెక్ చేసుకోవాలి, ఎందుకంటే అడుగంటదేమో అని చెక్ చేసుకోవాలి. చూస్తున్నారా, నాకు నేనైతే ఓపెన్ చేసి ఒక టూ మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూస్తున్నాను. చూస్తున్నాను నాకైతే ఇప్పుడు ఒక ఫార్టీ పర్సెంట్ ఇదైతే కంప్లీట్ అయింది. అయినా దీనికి మళ్ళీ మూత పెట్టేసి ఇంకొక టెన్ మినిట్స్ అట్లా పెట్టేస్తున్నాను. ఇలాగేంటంటే మనకి ఆనియన్స్ స్మాష్ కాకపోయినా ప్రాబ్లం కాదు లేదు, కానీ టమాటాలు అయితే కంప్లీట్గా స్మాష్ అయిపోవాలి. చూస్తున్నారు ఈ విధంగా నాకు నీట్గా ఫ్రై అవుతూ ఉన్నాయి. అప్పుడు కలిపెట్టుకుంటూ ఉండాలి. ఇన్ కేస్ అడుగంటొద్దు అనుకున్నప్పుడు అక్కడ కొంచెం మనం ఆయిల్ పోసుకొని కలిపెట్టుకుంటే అడుగంటకుండా ఉంటుందండి. ఈ చేపల పులుసులోకి అడుగంటిందంటే బాగుండదు, చేపలు కూడా మారుతాయి. అందువల్ల ఏంటంటే అడుగంటుకోకుండా చూసుకోవాలి. ఇప్పుడు చూస్తున్నా కదా, చింతపండు నానేసాను. ఇది జల్లెడి గంటతో చింతపండు పల్పు దీంట్లో పడకుండా మొత్తంగా పోసేస్తున్నాను. ఎప్పుడైనా కానీ చేపలు మునిగేటట్టు మనం పులుసు పోసుకోవాలండి, మరీ కంప్లీట్గా మునిగేటట్టు పోసుకోవద్దు పులుసు. ఇది మనకేంటంటే చేప ముక్కలు కనిపించేటట్టు పోసుకోవాలి. చూపిస్తున్నాను క్వాంటిటీ కూడా ఎంత పోసుకోవాలో. ఇప్పుడైతే నేను జల్లెడి గంటతో ఇదంటే లోపల పల్పు అంతా దీంట్లో పడకుండా నీట్గా వేస్తున్నాను. మీకు పులుసు అనేది చేపల పులుసులో ఎక్కువ ఖచ్చితంగా పులుపు తగలాలి. ఉప్పు కారం పులుపు ఖచ్చితంగా నూనె దీంట్లో ఇవి మెయిన్ ఇంగ్రీడియంట్స్ అండి. లాస్ట్ వీడియోలో కూడా సేమ్ చెప్పున్నాను నేను. ఇదే ఇవి ఖచ్చితంగా పులుపు అనేది కరెక్ట్గా పడాలి. అందుకని చూస్తున్నా కదా, ఈ విధంగా నేను పులుసు అయితే పోసేసాను. ఈ పులుసు పోసేసిన తర్వాత నేను ముందుగా మ్యాగ్నేట్ చేసుకున్న చేపలు అవన్నీ కూడా చూపిస్తాను చూడండి, ఎలా ఏ విధంగా పెట్టుకోవాలనేది. చేపలు అనేది మనం ఒకదాని మీద ఒకటి పెట్టుకోకూడదండి, ఎందుకంటే నేను బౌల్ చూపిస్తున్నాను చూడండి, చేపల పులుసు బౌ బౌల్ కూడా చూపిస్తున్నాను. పోయినసారి కూడా చూపించానండి చేపల పులుసు. ఈ బౌల్ అనేది మనకు వెడల్పుగా ఉండాలి. ఇట్లా ఎందుకు వెడల్పుగా ఉండాలంటే పీస్ అనేది ఈవెన్గా ఉండాలి. అన్నిటికీ ఉప్పు కారం పసుపు అనేది అన్నిటికి పట్టాలి కాబట్టి ఖచ్చితంగా వీటిలో చూస్తున్నారు మామిడికాయ ఇంత సైజ్ అండి. ఇది కట్ చేసి పక్కన పెట్టుకుంటున్నాను ఇప్పుడు. అంతలోకే వచ్చి ఈ చేపల్ని దీనిలోకి యాడ్ చేస్తాను. చూస్తున్నా దీనిలో ఇంకేం అవసరం లేదండి. ఉప్పు కారం పసుపు మనం పులుసులోకి ఏం యాడ్ చేయలేదు, ఎందుకంటే మనం చేపలు వేసి మ్యాగ్నేట్ చేసి పెట్టినాం కాబట్టి. అందుకోసమని ఇప్పుడు చేపల ముక్కలని దీంట్లో యాడ్ చేసి పెట్టుకోవాలి. ఈ చేపల పులుసులు ఒక సపరేట్ సపరేట్గా పెట్టుకోవాలి, ఎందుకంటే ఒకదాని మీద ఒకటి పెట్టడం వల్ల ఏంటంటే చేపల ముక్కలు నలిగిపోతాయి, వాటికి పులుసు కా ఉప్పు కారం పసుపు కరెక్ట్గా పడదు. అందువల్ల ఏంటంటే దూరంగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి సపరేట్ సపరేట్గా పెట్టుకోవాలి.
ఇంకే చేప మనం ఈ బౌల్లో మనం మ్యాగ్నేట్ చేసిన బౌల్లో కానీ ఇంకా కాస్త కారం, ఉప్పు, పసుపు కానీ ఉంటుంటే ఒక పావు గ్లాసు వాటర్ పోసుకొని దీంట్లో యాడ్ చేసేసుకొని, నాకైతే ఏం పడలేదండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా చేపలన్నింటినీ ఈవెన్గా పెట్టేసి దీన్ని మూతలు పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్లో పెట్టేసింది. ఇది easy to ten to fifteen minutes పెట్టేసుకోవాలి. మూత పెట్టేస్తే మనకి ఏంటంటే ఈ సెగకి అది స్లో ఫ్లేమ్లో పెడతాం కాబట్టి చాలా బాగా కుక్ అవుద్ది, మనకి పులుసు కూడా చిక్కగా వస్తుందండి. అందుకని నేను మూత పెట్టేసి టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ మీకు చూపిస్తాను చూడండి. ఈ విధంగా నేను మూత పెట్టేసి టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను. చూస్తున్నాను, ఈ విధంగా ముక్క అయితే మనకి ముక్కలు కనిపిస్తాను ఉన్నాయి, పులుసు ఉడుకుతుంది చూడండి మీకు. ఈ విధంగా మనకి చేప అయితే ఉడుకుతుండాలి. మనకి అంతలేక నేను పౌడర్ చెప్పాను కదండి ముందుగా, ఆ పౌడర్ అయితే నేను రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి నేను మామిడికాయ కట్ చేసి పెట్టానని చెప్పాను కదా, ఆ మామిడికాయ దీంట్లో యాడ్ చేస్తాను. దీంట్లో మామిడికాయ అయితే యాడ్ చేసేస్తాను. దీంట్లో మామిడికాయ చూపిస్తాను చూడండి. ఈ విధంగా పులుసు అంటే ఫార్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత దీంట్లో మామిడికాయ యాడ్ చేస్తాను, లేదంటే కరిగిపోద్ది మామిడికాయ. అందుకని పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి మామిడికాయని దీంట్లో పులుసులో యాడ్ చేస్తాను. యాడ్ చేసేటప్పుడు కూడా చూడండి, ఇవి నేను చేపల పైన పెట్టడం లేదండి, సపరేట్ సపరేట్గా పెడుతున్నాను. ఎందుకంటే వీటిలో ఇవి కుక్ అవ్వాలి బాగా, ఇవి మనకి ఉప్పు కారం బాగా పట్టాలి, తొందరగా ఉడకాలి అంటే చేపలు పైన పెట్టకుండా సపరేట్ సపరేట్ పక్కన పెట్టుకోవాలి. అందుకోసం దీన్ని పక్కన పెడుతున్నాను. చూస్తున్నాగా చేపలు మధ్యలో వేస్తున్నాను అక్కడక్కడ ముక్కలు ముక్కలుగా. ఇది పెద్ద మామిడికాయ కాబట్టి దీనికి చా కేజీ చేపలు దాకా ఉన్నాయి కాబట్టి ఇది సరిపోతుంది. ఇది ఈజీగా ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ మళ్ళీ మళ్ళీ మూత పెట్టేసుకుంటే మనకి చిక్కబడుతుందండి పులుసు. చిక్కబడేది కాక ముక్కలు చిక్కబడేది కాకుండా పైన ఒక లేయర్ లాగా వస్తుంది చూస్తున్నారా, రెడ్ కలర్లో ఒక లేయర్ లాగా వస్తుంది. ఈ లేయర్ వచ్చిందంటే మనకి కంప్లీట్గా ముక్కలన్నీ బయటపడుతున్నాయి చూస్తున్నారా. నేనైతే ఆయిల్ కొంచెం తక్కువ వేసినట్టున్నాను, నాకు కొంచెం నేను చేసిన మిస్టేక్ అయితే మీరు చేయొద్దు. కొంచెం ఆయిల్ వేసుకొని ఈ పౌడర్ అయితే లాస్ట్లో ఫైనల్గా వేసేసుకుంటాను. ఈ పౌడర్ వేయడం వల్ల అసలు నాకు స్మెల్ ఎలా ఉందంటే అంత బాగుందండి. చేపల పులుసు అంటే ఫేమస్ కదండి పెద్దారెడ్డి చేపల పులుసు అంటే నెల్లూరు. అసలు ఎంత బాగుందంటే స్మెల్ అంత బాగుందండి ఈ ఫ్లేవర్కి. ఇప్పుడు ఫైనల్గా నేను గార్నిష్ చేసేస్తాను కొత్తిమీర వేసేసి. చూస్తున్నా కదా చేప ముక్కలు కానీ ఒక్క రొంతు కూడా మనకి చెక్కు చెదరకుండా ఉన్నాయి ముక్కలు, చూస్తున్నా కదా ఎలా ఉందండి. బౌల్కి మనం తీసుకునేటప్పుడు జాగ్రత్త వేసుకుంటే దీంట్లో ఫైనల్గా నేను కొత్తిమీర వేసి గార్నిష్ చేస్తున్నాను. ఫైనల్గా మనకు పెద్దారెడ్డి చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది, నెల్లూరు పెద్దారెడ్డి చేపల పులుసు. Thank you for watching అండి. కొత్తగా చూసే వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి నా ఛానల్ని. Thank you for watching అండి. Have a nice day అండి. మీకు ఈ నచ్చితే మీకు ఈ కర్రీ నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ అండి. Thank you for watching. Have a nice day.